పొట్టి తరాలకు తెలియజేస్తూ ఆయన ఆదర్శాలను స్పూర్తిగా తీసుకుని ముందుకు సాగాలని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాలీరాంజనే వర్ధంతిని పురస్కరించుకొని నిర్వహించిన ఆత్మార్పణ దినం కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు ఈ సందర్భంగా తొలుత ఒంగోలులోని సివిఎన్ రీడింగ్ రూమ్ సెంటర్ లో ఉన్న పొట్టి శ్రీరాముల విగ్రహానికి మంత్రి జిల్లా కలెక్టర్ తమీం అనసార్య ఒంగోలు మేయర్ గంగాడ సుజాత పట్టణాభివృద్ది సంస్థ చైర్మన్ నూకసాని బాలాజీ పలు సంఘాల నేతలు పూలమాలలు పేసి నివాళులర్పించారు అనంతరం కలెక్టరేట్ లో ఆత్మార్పణ సభ నిర్వహించారు ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ పొట్టి శ్రీరాముల ఆత్మార్పణతో మద్రాసు నుంచి ఆంధ్ర రాష్టం ఏర్పాటైందన్న రాష్టం కోసం మాత్రమే కాకుండా దళితులకు దేవాలయ ప్రవేశం కోసం స్వాతంత్ర్య పోరాటంలో కూడా పొట్టి శ్రీరాములు చేసిన పోరాటాలు స్పూర్తిదాయకమని అన్నారు ప్రకాశం జిల్లాలో కూడా పొట్టి శ్రీరాములకు ఎంతో అనుబంధం ఉందన్నారు తెలుగు వారికి ప్రత్యేక గుర్తింపు అభివృద్ది ఉండాలన్న పొట్టి శ్రీరాములు ఆశయ సాధన దిశగా రాష్టం అన్ని విధాలా అభివృద్ది చెందేలా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని ప్రభుత్వం చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు కలెక్టర్ మాట్లాడుతూ స్వాతంత్ర్య సమరంలో పొట్టి శ్రీరాములు నిస్వార్థ పోరాట యోధునిగా గాంధీజీ నుంచి ప్రశంసలు అందుకున్నారని అన్నారు కుటుంబ సమస్యలు వేధిస్తున్న స్వాతంత్ర పోరాటంలో చురుకుగా పాల్గొన్నారని అంతేకాకుండా దేశ స్వాతంత్రం తో పాటే దళితులకు ఆర్థిక సామాజిక స్వేచ్ఛ కూడా రావాలని అప్పట్లోనే పొట్టి శ్రీరాములు అభ్యుదయభావంతో ఆలోచించి దళితులకు ఆలయ ప్రవేశం దిశగా కృషి చేశారని కొనియాడారు తెలుగు వారికి ప్రత్యేక రాష్టం ఉండాలంటూ ఆయన చేసిన కృషితోనే ఆంధ్ర రాష్ట్రం ఏర్పడిందన్నారు అదే పునాదిగా దేశంలో భాష ప్రయుక్త రాష్ట్రాలు ఏర్పడ్డాయని గుర్తు చేశారు పొట్టి శ్రీరాములని ముందుకు తీసుకెళ్లి రాష్ట్రం సర్వతో ముఖాభివృద్ది చెందేలా స్వర్ణాంత్ర రెండు పేల నలబై ఏడు విజన్ డాక్యుమెంట్ ను రాష్ట ప్రభుత్వం రూపొందించిందని అన్నారు ప్రజలు కూడా తమ వంతు బాధ్యతను నిర్వర్తించాలని కలెక్టర్ పిలుపునిచ్చారు నూకసాని బాలాజీ మాట్లాడుతూ జాతి గర్వించదగ్గ వ్యక్తి పొట్టి శ్రీరాములు అని సూర్యచంద్రులు ఉన్నంత కాలం ఆయన గుర్తుంటారని అన్నారు పొట్టి శ్రీరాముల సేవలు త్యాగాన్ని నేటి తరానికి తెలియజేయాల్సిన అవసరం ఉందన్నారు కలెక్టర్ కార్యాలయంలో పొట్టి శ్రీరాములు విగ్రహం ఏర్పాటుకు చర్యలు తీసుకోవాలని ఆయన కోరారు ఈ కార్యక్రమంలో డిఆర్ఓ చిడవ్వు పోలీసు జిల్లా వెనుకబడిన తరగతులు సంక్షేమ శాఖ అధికారి అంజల బీసీ కార్పొరేషన్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ వెంకటేశ్వరరావు డిఈఓ కిరణ్ కుమార్ స్టెప్ సిఈఓ శ్రీవన్నారాయణ జిల్లా గ్రంథాలయ సంస్థ కార్యదర్శి ఆదిలక్ష్మి ఆర్డీఓ లక్ష్మీప్రసన్న ఒంగోలు మున్సిపల్ కమిషనర్ వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు

A dạng được hỏi lần này nữa hết ठंडी क्या कहनी नाप करके स्पोर्ट्स तो रहा ओके वन मिनट लो नंबर एक तो चलता है न वक्त जोड़ कर वार्ड 1953 लोग आये ने स्पूतले बुद्धि स्पोर्ट्स आये दौरा वजन आंध्रा నాగరికి ఏంటంటే పెద్ద కాల కూతురు చదివితే సమాజం గురించి కానీ తల్లిదండ్రుల గురించి కానీ శ్రావణ గురించి చనిపోయిన తర్వాత డిసెంబర్ పంతొమ్మిదో తారీఖు ప్రధానమంత్రి నెహ్రూ ప్రపంచరావు ఆత్మార్పణ చేస్తారు వారి త్యాగా డిసెంబర్ పంతొమ్మిది ప్రకటన చేసి ఆ తదుపరి మనకు ఆంధ్ర రాష్ట్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ఆ తర్వాత జరిగిన సంఘటనలో తన కలుపుకొని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడదు ఆంధ్ర విడిపోవడం విడిపోయిన తర్వాత చరిత్ర ఒకసారి చూసుకుంటే పోయిన ఉత్తరప్రదేశ్ నుంచి ఉత్తరాఖండ్ ఏర్పడినప్పుడు రాజధాని రాజధాని ఉన్నటువంటి తెలంగాణ విడిపోయిన త్వర వేరే ఆంధ్రప్రదేశ్ ఏ నియమైనప్పటికీ భాష ప్రదేశ రాష్ట్రాల కోసం తన జీవితాన్ని తయారు చేస్తుంది కానీ చరిత్రలో మాత్రం ఈరోజు అమరజీవి పొట్టి శ్రీరామ్ గారి ఆత్మార్పణ దినోత్సవ సభకి అధ్యక్షు రెడ్డి ఆరోగారికి ఈ కార్యక్రమం చేసినటువంటి కలెక్టర్ గారికి మన టూరిజం కోర్టు చేసిన బాలాజీ గారికి ఆరోగ్య అధికారులకి బీసీ వర్గా అధికారులకి రేపు చేసినటువంటి ఆఫీసర్స్ అందరూ కూడా నమస్కారం ఒకసారి చూసుకుంటే ఇప్పుడే పెద్దలందరూ కూడా చెప్పడం జరిగింది నూట ఇరవై సంవత్సరాల ఉమ్మడి మధ్య శాస్త్రంలో తెలుగు ఉన్నటువంటి నెల్లూరు జిల్లాలో జన్మించడం జరిగింది జన్మించిన తర్వాత వాళ్ళ మేనమ్మ అమ్మమ్మ ఊరు మన వైపు ప్రకాశం జిల్లా అంటే అది ఎప్పుడు నెల్లూరు జిల్లాలోనే ఉండేది మారేడులో వివాహం చేసుకోవటం అది కూడా ఈ రెండు జిల్లాలకి ఉన్నటువంటి అనుబంధాన్ని మనం పంచుకోవాల్సిన సందర్భం వాళ్ళు ఆ రోజుల్లోనే ఇంజనీరింగ్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేయడం తర్వాత రైల్వేలో ఉద్యోగం చేయడం తన జీవితంలో జరిగిన సంఘటన వల్ల ఉద్యోగాన్ని కలివ చేసి ప్రజాసేవ కేంద్ర రావడం ఆ రోజు స్వాతంత్ర సంగ్రామంలో పాల్గొనడం జరిగింది ఇంతే కాకుండా సామాజిక రూపంలో మన జ్యోతిరావు గారి పోలే దగ్గర నుంచి అంబేద్కర్ గారి అందరూ పోరాలు చేసిన పెట్టుబడులు ఒక ప్రధాన అంశం అస్పృశ్యత హరిజన్ రెడ్డి దళితులకి ఆలయ ప్రవేశం కోసం కూడా నిరాహార దీక్ష చేశారు ఏలూరు జిల్లా మూలాంపేటలోని వేణుగోపాల స్వామి గారి మంచి ఫేమస్ టెంపుల్ ఆ టెంపుల్లోకి ఎస్సీని ప్రవేశం పాలని చెప్పడం కోసం అప్పట్లో ఆయన చేసి ఆ రోజు మద్రాసు కలెక్టర్ కూడా రోజు ఎస్ఏ ఆలయ గొప్ప విషయాలు ఆ రోజుల్లోనే ఫలితాలు సాధించినటువంటి సంఘటన తదనంతరం దాంట్లో ఇప్పటికి కూడా మనం స్వాతంత్రం వచ్చి మా తెలుగు రాష్ట్రం వచ్చిన తర్వాత కూడా ఢిల్లీ ప్రాంతాల్లో మనల్ని మద్రాసులుగా పిలిచేటువంటి వాళ్ళు సో ఈ రోజు అమరజీవి కొట్టి శ్రీరాములు గారి పద్ధతిని ఆత్మాత్మన దినోత్సవంగా జరుపుకోవడానికి గవర్నమెంట్ నుంచి జీవో ఇవ్వడం జరిగింది దీంట్లో భాగంగా అన్ని స్కూల్స్ లో కూడా పిల్లల కోసం ఎలాక్యుయేషన్ కాంపిటీషన్స్ ఎస్ఐ కాంపిటీషన్స్ అవి అన్ని కూడా నిర్వహించడం జరిగింది ఎవరైతే గెలిచిన వారికి రేపు అందరికి కూడా ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్స్ జరుగుతుంది అదే విధంగా ఈ రోజు మనం ఒంగోలు టౌన్ ఉన్న అమరజీవి కొట్టి శ్రీరాములు శ్రీరాములు గారి విగ్రహానికి ఘనంగా నివాళి అర్పించడం కూడా జరిగింది ఇక్కడ ఎక్కువ మంది స్టూడెంట్స్ ఉన్నారు ఇప్పుడు మన యొక్క బాలాజీ గారు చెప్పారు ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా ఆయన హిస్టరీ గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది ఎందుకంటే ఇప్పుడు మనకు మన స్వాతంత్ర పోరాటంలో అతను అన్ని క్విట్ ఇండియా మూమెంట్ సాగు సత్యాలుగా అన్నింటిలో కూడా అంత యాక్టివ్ పార్టిసిపేట్ చేసి అతను పర్సనల్ లైఫ్ లో నైన్టీన్ ట్వంటీ ఎయిట్ నుంచి టూ త్రీ ఇయర్స్ లోపలనే పర్సనల్ లైఫ్ లో వారు భార్య చనిపోయారు పిల్లలు చనిపోయారు వారు మదర్ చనిపోయారు అయినప్పటికీ అటువంటి కూడా అధిగమించి దేశం కోసం అతను ఆయన ఫ్రీ ఆఫ్ స్ట్రగుల్లో చేసిన త్యాగాన్ని సేవల్ని మనం ఎప్పుడు కూడా ఒక టైంలో గౌరవ మన రాష్ట్ర పిత మహాత్మా గాంధీజీ చెప్పారు అమరజీవి పొట్టి శ్రీరాములు గారిలాగా లాగా ఒక పది మంది నాకు ఫాలోవర్స్ ఉంటే బ్రిటిష్ నుంచి ఒకే సంవత్సరం లోపల మన దేశం ఫ్రీడమ్ మనం సాధించగలుగుతాము అని చెప్పారు అటువంటి గొప్ప వారు మన పొట్టి శ్రీరాములు గారు అదే విధంగా మిగతా అందరూ కూడా ఫ్రీడమ్ ఫైటర్స్ బ్రిటిష్ నుంచి మన రాష్ట్రానికి ఫ్రీడమ్ కావాలి మన దేశానికి ఫ్రీడమ్ కావాలని పోరాడుతున్నప్పుడు మన పొట్టి శ్రీరాములు గారు మాత్రం అతి మాత్రమే కాకుండా మన దేశంలో దళిత్ వరకు కూడా వారు సోషల్ ఎకనామిక్ లిబరేషన్ కూడా వారు ప్రత్యేకంగా ఇంపార్టెన్స్ ఇచ్చి ఆకాశిస్తూ పోరాటం చేస్తారు కాకుండా అది ఆలోచించి తీసుకొని అద్భుతంగా ఈ దేశం బహున్నత ఆలోచనలు రాబోతున్న ఈ తర్వాత తెలుసుకోవాలి ప్రజలు తెలుసుకోవాలి అలాంటి త్యాగాలు తెలుసుకోవాలి ఆ త్యాగులు చేసేవాళ్ళు లేరు రాజకీయాలంటే ఏదో స్వార్థ ప్రయోజనాలు తప్ప జాతి కోసం త్యాగం చేయాలంటే ఆలోచన లేని వ్యవస్థలు నడుచుకునే పరిస్థితుల్లో అలాంటి మహానుభావులు ప్రతి ఒక్కరూ మనము చేసుకోవాలి గుర్తు చేసుకోవాలి ప్రత్యేకించి యువతకి విద్యార్థిని విద్యార్థులు అలాంటి వారి స్ఫూర్తిగా తీసుకుంటే భవిష్యత్తు తరాలకి భవిష్యత్తు ఆంధ్రప్రదేశ్ కానీ భవిష్యత్ జాతి నిర్మాణం బ్రహ్మాండంగా ఉంటుంది కాబట్టి వారిని స్ఫూర్తిగా తీసుకొని వారి అడుగు జాడలో నడిచే విధంగా వారి స్ఫూర్తిగా వారి ఏదైతే గాంధీతో కలిసి పనిచేసి ఉద్యమాలు నిర్మించారు ఈ బ్రిటిష్ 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 నెల్లూరు జిల్లాలో అంటే ఆ రోజు ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో నెల్లూరు జిల్లాలో జన్మించి సుమారు నూట ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం జన్మించి స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొని ఆంధ్ర రాష్ట్రం తెలుగు ప్రజలందరూ ఒక ప్రత్యేక రాష్ట్రం కావాలని చెప్పేసి తన జీవితాన్నే త్యాగం చేసి ఉన్నటువంటి గొప్ప అమరవీరుడు పొట్టి శ్రీరాములు గారు వీరికి మన జిల్లాతో కూడా సంబంధం ఉంది అత్తగారు మేనమామ ఊర్లు మారేళ్ళ ఈ ప్రాంతంలో కూడా వారు సమాజ సేవ చేస్తూ ఆసుపత్రిని కూడా నిర్మించారు దాంతోపాటు పంతొమ్మిది వందల నలభై ఆరులో నెల్లూరు జిల్లాలో హరిజనులకి అంటే దళితులకి ఆలయ ప్రవేశం కావాలని చెప్పి వేణుగోపాల స్వామి ఆలయంలోకి ఎస్సీల ప్రవేశం కోసం వారు నిరాహార దీక్ష చేసి ఆనాటి మద్రాసు ప్రభుత్వాన్ని చదువు ప్రత్యేకంగా ఉత్తర్వులు పెంచి వారానికి ఒకరోజు దళితులకి ఆలయ ప్రవేశం కోసం సాధించినటువంటి సామాజిక ఉద్యమ నాయకులు అంతేకాకుండా తెలుగు ప్రజల కోసం ప్రత్యేక రాష్ట్రం కావాలని చెప్పేసి వారు యాభై ఎనిమిది రోజులు ఆమర నిరాహారం దీక్ష తన ప్రాణాన్ని త్యజించినటువంటి ఆత్మ ఆత్మార్పణ చేసిన దినాన్ని మన ప్రీతం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర వ్యాప్తంగా అధికారంగా ఆత్మార్పణ దినోత్సవంగా ప్రకటించి కార్యక్రమాలకి నిర్వహించే విధంగా ఉత్తర్వులు ఇవ్వడం చాలా సంతోషం ఎందుకంటే చరిత్ర అయితే మహాన్ మనకు మనకి మన తంగుడూరు ప్రకాశం పంతులుగా చూసుకున్నాం గాంధీ నెహ్రూలు పిల్లలు చేసినట్లుగానే వీరు కూడా వీరి ప్రాణత్యాగం ఎందుకు చేశారు తెలుగు రాష్ట్రం కోసం చేశారనేది ప్రజలకు తెలియాలి భావితాలకు తెలియని ఉద్దేశంతో ఈ రోజున ఆత్మార్పణ దినోత్సవాన్ని ఘనంగా జరుపుతున్నారు ఈ సందర్భంగా వారి త్యాగాలని మనం మర్చిపోకూడదు వారి యొక్క సేవలకి మనం గమనిస్తూ భవిష్యత్తు గుర్తుపెట్టే విధంగా అర్పిస్తాం కూడా తెలియజేసుకుంటూ వారి సాధనతో ఆ రోజున ప్రాణత్యాగం చేసిన తర్వాత నెహ్రూ గారు కర్నూలు కేంద్రంగా ఆంధ్ర రాష్ట్రాన్ని ప్రకటిస్తే నవంబరు ఒకటి యాభై అక్టోబర్ ఒకటి ఆంధ్ర రాష్ట్రం ఏర్పడడం జరిగింది ఆ తర్వాత క్రమంలో నిజాం కూడా కలవటం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పాటు ఆ తర్వాత క్రమంలో రాజధానితో కూడా తెలంగాణ అంతా ఏర్పాటు నుంచి విడిపోవటం ఇవన్నీ మనం గమనించుకున్నాం ఏది ఏమైనప్పటికి కూడా మద్రాసు నుంచి తెలుగు రాష్ట్రాన్ని సాధించినటువంటి గొప్ప నాయకుడి త్యాగాన్ని మనం స్మరించుకోవాలని భావితరాల స్ఫూర్తి మన జిల్లా నుంచి కలెక్టర్ గారు కూడా వచ్చేసిన ప్రజెంటేషన్కి వాళ్ళు టీం సెలెక్ట్ చేసిన వాళ్ళు మంచిగా ఉందని చెప్పారు అందువల్ల కలెక్టర్ గారు నేను అక్కడే అభినందన తెలియజేసి ఎందుకంటే రెండు వేల నలభై ఏడుకి ఈ రాష్ట్రం అభివృద్ధి పదం లాంటి దానిలో మన జిల్లా కూడా ముందుకు సాగడం కోసం జిల్లాలో ఉన్న సమస్యలు జిల్లాలో ఉన్నటువంటి అభివృద్ధి ఆర్థిక ఉన్నతి కోసం చేసినటువంటి ప్రణాళికల్ని

మాట తప్పింది అంటే మేము మాట తప్పుదాం అంటాం తప్పనిసరిగా మేము ఇచ్చినటువంటి ప్రతి ఒక్క హామీని నిలబరిస్తాం రైతు సంక్షేమానికి పేదల సంక్షేమానికి మేము కట్టుబడి ఉన్నాం అంతేగాని మాకు తెలియక ఆ రోజు మాట ఇచ్చాం వారం రోజులు చేసేస్తానైంది అది సిపిఎస్ తర్వాత మాకు తెలియలేదు అన్నారు పదిహేను వేలు అన్నారు అమ్మఒడి పదమూడు వేలు ఇచ్చారు ముందు చెప్పాల ఇద్దరు బిడ్డలకు అన్నారు మొక్కలకి ఇచ్చారు ఎన్ని మోసాలు కాదు చెప్పినట్టు మేము చేస్తున్నాం అన్నీ చేస్తాం గడువు కాదు మా ప్రభుత్వానికి మ్యాండేట్ ఇచ్చారు తప్పనిసరిగా చేస్తాం ఈ ప్రభుత్వం పేదల పట్ల ఈ రాష్ట్ర అభివృద్ధి పట్ల అంకిత భావంతో ఉంది టెన్త్ ఇంటర్ ఎగ్జామ్ షెడ్యూల్ ఇచ్చారు సోషల్ వెల్ఫేర్ మినిస్టర్ గారు మీ హాస్టల్స్లో పిల్లల పర్సంటేజ్ పెంచడానికి ఈ వంద రోజులు ఏమైనా స్పెషల్ చర్యలు ఏమైనా తీసుకుంటారు పర్సంటేజీ మా ఇన్స్టిట్యూట్లో మంచిగానే ఉంది ఏది అయినప్పుడు కానీ ముందు వసతులు కల్పిస్తున్నాం ప్రత్యేకంగా మీరు ఎవరైతే వెనుకున్నారో కార్యక్రమంలో వాళ్ళందరినీ గుర్తించి వాళ్ళని తర్ఫీదిచ్చి బిల్ వీలైనంత వరకు కూడా మంచి రిజల్ట్ తీసే తీసుకొస్తాం మేము మిడిల్ ఆఫ్ ది ఇయర్లో మా కార్యక్రమాలు తీసుకున్నాం మంచి ఫలితాలు సాధిస్తాం తప్పనిసరిగా వాళ్ళకి ఏబి అక్కడిని అభినందిస్తాం సబ్జెక్ట్ ఎప్పుడు కూడా అంటే ధర్నాలు చేసేటువంటి హక్కు లేదు ఎందుకు చేస్తారో వాళ్ళకి అర్థం కాలేదు ఎందుకు చేశారో ఎంతమంది వచ్చారో కూడా ఒకసారి మీరు గమనించుకోవాలి వాళ్ళు మాట అంటే మేము మాట తప్పుదామనట్ల తప్పనిసరిగా మేము ఇచ్చినటువంటి ప్రతి ఒక్క హామీని నెలవేరుస్తాం రైతు సంక్షేమానికి పేదల సంక్షేమానికి మేము కట్టుబడి ఉన్నాం అంతేగాని మాకు తెలియక ఆ రోజు మాట ఇచ్చాం వారం రోజులు చేసేస్తానైంది అది సిపిఎస్ తర్వాత మాకు తెలియలేదు అన్నారు పదిహేను వేలు అన్నారు అమ్మఒడి పదమూడు వేలు ఇచ్చారు ముందు చెప్పాల ఇద్దరు బిడ్డలకు అన్నారు మొక్కలకి ఇచ్చారు ఎన్ని మోసాలు కాదు చెప్పినట్టు మేము చేస్తున్నాం అన్నీ చేస్తాం గడువు కాదు మా ప్రభుత్వానికి మ్యాండేట్ ఇచ్చారు తప్పనిసరిగా చేస్తాం ఈ ప్రభుత్వం పేదల పట్ల ఈ రాష్ట్ర అభివృద్ధి పట్ల అంకిత భావంతో ఉంది పర్సెంటేజీ మా యూనిస్టి మంచిగానే ఉంది ఏది అయినప్పుడు కానీ ముందు వసతులు కల్పిస్తున్నాం ప్రత్యేకంగా ఎవరైతే వెనుకున్నారో కార్యకులంలో వాళ్ళందరినీ గుర్తించి వాళ్ళని తర్ఫీదిచ్చి ఇచ్చి కూడా మంచి రిజల్ట్ తీసేసి తీసుకొస్తాం మేము మిడిల్ ఆఫ్ ది ఇయర్లో మా కార్యక్రమాలు తీసుకున్నాం మంచి ఫలితాలు సాధిస్తాం తప్పనిసరిగా వాళ్ళకి ఏబిసి కేటగిరీగా స్టూడెంట్స్ని గుర్తిస్తున్నాం ప్రతి ఒక్కళ్ళు కూడా పాస్ కావాలి అట్ ది సేమ్ టైం కార్పొరేట్ థీటుగా వాళ్ళు మంచి రిజల్ట్ సాధించాలి మార్క్స్ సాధించాలని ముందుకెళ్తున్నాం ఈరోజు మా పిల్లలు నలభై మంది ఎంబీబీఎస్ ఫస్ట్ అటెంప్లో అరవై ఐదు మంది నీ నిట్టు మన ఐఐటి అదేవిధంగా ఎన్ఐటీల్లో సీట్లు సంపాదించారు ఫస్ట్ ఏటెంట్లోని ఇది మా యొక్క ఇన్స్టిట్యూషన్ ప్రగతి భవిష్యత్తులో వీటి సంఖ్యలు కూడా పెంచే విధంగా మేము చర్యలు తీసుకున్నాం అదే గత ప్రభుత్వాల్లో నేను కూడా స్వయంగా చూస్తా గ్రామాల్లో అర్హతలైన వ్యక్తులు కూడా ఎక్కువ తీసుకున్నాం మేము అందుకని చెప్పేసి సడన్గా ఏమైనా ఆఫీసులు తీసేస్తే ఒక పార్టీ వాళ్ళు తీసారో ఏకపక్షనే తీసేస్తారంటారు అందుకని చెప్పి తనిఖీ చేయించి సామాజికంగా మనం మన తనిఖీల్లో వాటిని అనర్హులను తీసేస్తామండి అర్హులకి ఇప్పిస్తాం మన దగ్గర కూడా ఒక మోడల్ చేశారు ఇస్తామండి ప్రభుత్వంలో ఆర్థికంగా లోటు ఉంది కొత్త పెన్షన్లు కూడా మనం ఎన్ని వెరిఫికేషన్ చేసిన చాలా వెరిఫికేషన్ చేయాలి రేషన్ కార్డులు ఇవ్వాలి తర్వాత ఈ రోజు అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు గారి వర్ధంతి సందర్భంగా ఆత్మార్పణ దినోత్సవంగా జరుపుకుంటున్నాము దానికి ఇక్కడ ఒంగోలు టౌన్ ఆయన విగ్రహానికి నివాళి అర్పించడం జరిగింది ఈరోజు ఆయన మన దేశం కోసం రాష్ట్రం కోసం చేసిన సేవల్ని త్యాగాల్ని స్మరించుకుంటూ ఆయన జీవితాన్ని ఒక స్ఫూర్తిగా ఆదర్శంగా మనం ప్రతి ఒక్కరు కూడా తీసుకుంటూ ముందుకు వెళ్ళాలని కోరుతూ చాలా గొప్ప రోజు ఇది ఎందుకంటే ఒక జాతి కోసం ఒక రాష్ట్రం కోసం తెలుగు ప్రజల కోసం తన అమూల్యమైన ప్రాణాలని ఆత్మార్పణ చేసినటువంటి దినం డిసెంబర్ పదిహేనున పొట్టి శ్రీరాములు గారు తెలుగు రాష్ట్ర ప్రజల కోసం తెలుగు మాట్లాడే ప్రజల కోసం ఒక ప్రత్యేక రాష్ట్రం కావాలని యాభై ఎనిమిది రోజులు దీక్ష చేసి యాభై ఎనిమిది రోజు అసూలు పాసి అమరుడైనటువంటి రోజు దీన్ని ప్రత్యేకంగా గుర్తిస్తూ ఈరోజు మరొకసారి చంద్రబాబు నాయుడు గారు గౌరవ ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మన పొట్టి శ్రీరాములు గారు మరణించిన రోజును త్యాగం చేసినటువంటి దినాన్ని ఆత్మార్పణ దినంగా పాటించాలి అండ్ వర్ధంతిని ఘనంగా జరుపుకోవాలని ఇవాళ ప్రతి జిల్లాలో కానీ ప్రతి ప్రాంతంలో ఈ పొట్టి శ్రీరాములు గారి ఆత్మార్పణ దినం జరుపుతున్నాం వారి ఆలోచనల్ని వారి త్యాగాన్ని వారు జాతి కోసం చేసినటువంటి ఆ ప్రాణ త్యాగాన్ని ప్రతి భారత పౌరుడు ప్రత్యేకించి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు జీవితకాలం సూర్యచంద్రులు ఉన్నంతకాలం గుర్తు చేసుకోవాలని ఇలాంటి మహత్తర త్యాగాన్ని చేసినట్టు పొట్టి శ్రీరాములు మనందరూ హృదయాల్లో చిరస్థాయిగా మిగిలిపోవాలని కోరుకుంటూ వారికి ప్రత్యేకమైన నివాళులు అర్పిస్తున్నాం